రాజులకు రాజు పుట్టాడని,
రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, తార వెలసింది అనింగిలో నాకు తెలిపింది, తార వెలసింది అని.
Happy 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 Christmas,
Merry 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 Christmas, happy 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 Christmas, merry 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 Christmas, happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry
happy Christmas. Hallelujah. అందరూ మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధాత్మ దేవుడు గత క్రిస్మస్ మొదలుకొని క్రిస్మస్ వరకు మనల్ని తన సజీవమైన రెక్కల క్రింద కాచి కాపాడి ఈ రీతిగా దేవుని సన్నిధిలో చేరి స్తుతించుకోవడానికి, ఆరాధించడానికి ఇటు గొప్ప సంతోషమును ఆనందమును ప్రభుల వారు మనకిచ్చినందుకు మన రెండు హస్తాలు పైకెత్తి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీవు చేస్తున్న ప్రతి విధమైన కార్యమును బట్టి నీకు స్తోత్రం.